ముదివేడు రిజర్వాయర్ నిర్మాణాన్ని గతంలో టీడీపీ కేసులతో అడ్డుకుందని, ఇప్పుడైనా వాళ్ళు దాన్ని పూర్తి చేయాలని ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి డిమాండ్ చేశారు. హంద్రీనీవా కాలువకు లైనింగ్ పనులు చేస్తే కరువు తీరదన్నారు. అన్ని చెరువులకు నీరందేలా కాలువలు నిర్మించాలని సూచించారు. వైసీపీ బీసీ ప్రముఖ నాయకుడు విజయ్ భాస్కర్పై జరిగిన దాడి ఘటనపై రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి తీవ్రంగా స్పందించారు. ఈ ఘటనలో పోలీసులు సరైన చర్యలు తీసుకోలేదని, తూతూ మంత్రంగా వ్యవహరించారని ఆయన మండిపడ్డారు. బాధ్యులపై వెంటనే చర్యలు తీసుకోవాలని పోలీసులను విజ్ఞప్తి చేశారు. రాబోయే 2 ఏళ్లలో వైసీపీ ప్రభుత్వం ఖచ్చితంగా అధికారంలోకి వస్తుందని పేర్కొన్నారు. న్యాయం జరగని వారందరికీ తప్పకుండా న్యాయం జరుగుతుందని ఆయన అన్నారు.
లో ఈరోజు ప్రజల్ని అందరిని కూడా కలుసుకోవడం జరిగింది. వాళ్ళ నుంచి వచ్చిన వినతులన్నీ కూడా తీసుకొని వాటి అన్నిటి కూడా పరిష్కరించే విధంగా ఈ రోజు కార్యాచరణ రూపొందించడం జరిగింది. ఆ సమస్యలన్నీ కూడా నోట్ డౌన్ చేసుకొని వాటన్నిటిని కూడా ఫాలో చేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా చేసే పనిలో భాగంగా ఈ రోజు అందరిని కూడా ఈ రోజు మండల ఆఫీస్లో కలవడం జరిగింది. ముఖ్యంగా తంబళ్లపల్లి నియోజకవర్గంలో మేము డిమాండ్ చేస్తుండేది, హంద్రీనీవా కాలువ లైనింగ్ చేశారు. ఈరోజు చెరువులు తంబళ్లపల్లి కరువు వస్తే తంబళ్లపల్లి చెరువులు అన్నిటికీ కూడా ఈ రోజు హంద్రీనీవా నుంచి కనెక్షన్ ఇవ్వాలని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాము. అదేవిధంగా తంబళ్లపల్లి నియోజకవర్గంలో నీళ్లు స్టోర్ చేసేదానికి ఎక్కడ కూడా వసతి లేదు. నీళ్లు స్టోర్ చేసుకోగలిగితే ఎంత కరువు ఉన్నా కూడా మళ్ళీ చెరువులకు మనం నీళ్లు ఇచ్చుకునేదానికి అవకాశం ఉంటుంది. ఈరోజు ముదివేడు రిజర్వాయర్ ని తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం ప్రభుత్వం కేసులేసి ఆపడం జరిగింది. ప్రజలు ఎవరైతే భూములు ఇచ్చారో వాళ్ళ భూములు కూడా ఈ రోజు మేము కోర్టులో పేమెంట్ ఇవ్వాలని చెప్పి పోవడం జరిగింది. ఈ రోజు ప్రభుత్వం మీ చేతిలో ఉంది, ప్రజలకు న్యాయం చేయాలని కోరుతున్నాము. తంబళ్లపల్లి నియోజకవర్గం కూడా ఆంధ్రాలో ఉందని చెప్పి గుర్తుపెట్టుకోవాలని చెప్పి కూడా మేము అడుగుతా ఉన్నాము. ముదివేడు రిజర్వాయర్ ని మీరే కావాలంటే కూడా పూర్తి చేయమని చెప్పి కూడా మేము అడుగుతా ఉన్నాము. అదే విధంగా కుప్పం పైన ఎంత ధ్యాస పెట్టారో అదే విధంగా తంబళ్లపల్లి చెరువులు కూడా ఈ రోజు నీళ్లు వసతి ఉండే విధంగా కనెక్షన్ ఇవ్వాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తాం.
భాస్కర్ అన్న గారిని దారుణంగా ఈ రోజు ఆయన పైన అటాక్ చేయడం జరిగింది. దానిపైన పోలీస్ డిపార్ట్మెంట్ సరైన చర్యలు తీసుకోలేదు, తూతు మంత్రంగా ఈ రోజు చర్యలు తీసుకునింది. ఖచ్చితంగా సీరియస్ యాక్షన్ తీసుకోవాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. ఒకటైతే వాస్తవము, ఈ రోజు భాస్కర్ అన్న పైన దాడి కానీ, అదేవిధంగా జరిగే అరాచకాలు కానీ, ఇవన్నిటి కూడా ఒకవేళ ఇప్పుడు న్యాయం జరగకపోతే వచ్చే 2 ఏళ్ళలో మా ప్రభుత్వం వస్తుంది. ఖచ్చితంగా న్యాయపరంగా వీళ్ళందరిపైన ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటామని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. పీడీ యాక్ట్ పెట్టైనా కానీ, పీడీ యాక్ట్ వర్తిస్తే పీడీ యాక్ట్ పెట్టైనా కానీ వాళ్ళందరిపైన కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా నేను తెలియజేస్తాను.